హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఇండియాకు చాలా పొరుగు దేశాలు ఉన్నాయి. ఆ దేశాలలో కొందరు ఇండియాను ఇష్టపడరు. అలానే ఇండియాను మ్యాప్ నుండి కూడా తీసివేయాలని అనుకుంటారు. కానీ మరోవైపు ఇంకొన్ని దేశాలు ఉన్నాయి. ఆ దేశాలు చాలా అందమైనవి. అక్కడ ప్రకృతి అందాలతో ప్రపంచం అంతటా పేరు తెచ్చుకున్నాయి. వాటి సహజ సౌందర్యం మొత్తం ప్రపంచాన్ని ఆకట్టుకుంటుంది. సో అటువంటి దేశాలకు వెళ్ళి వచ్చిన వారు చెబుతారు, ఈ దేశం మనకు రెండో ఇల్లు లాంటిది అని. అవును ఫ్రెండ్స్, వినడానికి ఆశ్చర్యంగా ఉన్నా ఇది నిజం. ఎందుకంటే ఆ దేశంలో హింసా గొడవలు దాదాపు లేవు. అంతేకాకుండా ఆ దేశపు ప్రజలందరూ శాంతిప్రియులు. ప్రకృతిలో ఉన్నంత శాంతి ప్రశాంతత అక్కడ మనుషుల మధ్య కూడా ఉంటుంది. అక్కడే ఆహారం, దుస్తులు ప్రపంచవ్యాప్తంగా పేరు పొందాయి. ఫ్రెండ్స్, ఆ శాంతి ప్రదేశం పేరు భూటాన్. ఫ్రెండ్స్, భూటాన్లో చూడడానికి చాలా అందమైన ప్రదేశాలు ఉంటాయి. అంతేకాకుండా తినడానికి రుచికరమైన వంటకాలు కూడా దొరుకుతాయి. అందుకే భూటాన్కి వెళితే అది ఒక పూర్తి ప్యాకేజీ లాగా అనిపిస్తుంది. ఒకసారి ఎవరైనా అక్కడికి వెళ్ళిన తర్వాత జీవితాంతం అక్కడే ఉండాలని అనిపిస్తుంది. ఇంటికి తిరిగి వచ్చినా కూడా మళ్ళీ భూటాన్కి వెళ్ళాలని మీ మనసు తప్పకుండా కోరుకుంటుంది. ఎందుకంటే ఆ దేశం మనసుకు చాలా దగ్గరగా అనిపిస్తుంది. ఇప్పుడు మీరు అనుకుంటున్నారు కదా, అసలు అక్కడ అంతగా ఏముంది అని, ఎందుకు ఇంత ప్రత్యేకమని. కాబట్టి ఈ వీడియోలో చాలా ఇన్ఫర్మేషన్ ఉంటుంది. సో ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. అలాగే ఈ వీడియోకి మీ సపోర్ట్గా జస్ట్ లైక్ చేయండి చాలు. ఇలాంటి మరెన్నో అద్భుతమైన వీడియోలను మీరు మిస్ కాకుండా ఉండాలి అంటే మన ఛానల్కి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, భూటాన్ ఎందుకంటే తక్కువ ఖర్చుతో ఇంత అందమైన ప్రదేశం మీకు ఇంకెక్కడా దొరకదు. భూటాన్ అనే పేరు మీరు చాలాసార్లు వినే ఉంటారు. కానీ మీకు తెలుసా, భూటాన్ చాలా చిన్న దేశం. ఇక్కడ మొత్తం జనాభా కేవలం 9 లక్షల మంది మాత్రమే. ఈ దేశం గురించి అత్యంత ఆసక్తికరమైన విషయం ఏమిటంటే ఈ దేశం ఇప్పటి వరకు ఎవరి కింద పనిచేయలేదు. ప్రపంచంలోనే ఎవరికి బానిసగా లేని ఏకైక దేశం భూటాన్ మాత్రమే. భూటాన్కి ఒకవైపు చైనా, మరోవైపు ఇండియా, అలాగే టిబెట్ దేశాల మధ్య ఉంది. హిమాలయాల ఒడిలో ఉండే ఈ దేశ రాజధాని పేరు థింపు. భూటాన్లో ఉపయోగించే కరెన్సీ పేరు భూటానీస్ న్యూట్రామ్. ఇక్కడ మొత్తం జనాభాలో 76% మంది బౌద్ధులు, మిగతా 24% మంది హిందువులు. మీరు ఎప్పుడైనా భూటాన్కి వెళ్ళి అక్కడ ప్రజలతో మాట్లాడే వారి మాటలు అర్థం కాకపోతే ఆశ్చర్యపడాల్సిన పని లేదు. ఎందుకంటే అక్కడ ప్రజలు జోంకా అనే భాషను మాట్లాడుతారు. ఆ భాషను నేర్చుకోవడం కూడా చాలా సులభం. భూటాన్ తన అందమైన దృశ్యాల వల్ల ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి పొందింది. ఉదాహరణకి మీరు ఎప్పుడైనా ట్రాఫిక్ పోలీసులు తమ సాంప్రదాయ నృత్యంతో రోడ్డు ట్రాఫిక్ని నియంత్రిస్తున్నారా చూశారా? మీరు ఎప్పుడూ చూడలేదేమో. కానీ మీరు ఇది వింటే ఆశ్చర్యపోతారు. ఎందుకంటే భూటాన్ రాజధాని థింపులో ట్రాఫిక్ లైట్లు లేవు. అయినప్పటికీ అక్కడ ట్రాఫిక్ చాలా నెమ్మదిగా సక్రమంగా నడుస్తుంది.
Bhutan చుట్టూ మీరు ఒకసారి చూస్తే కనపడేదంతా కొండలే. ఎందుకంటే Bhutan హిమాలయాల ఒడిలోనే ఉంది. ఇక్కడ ప్రజలు చాలా క్రియేటివ్గా ఉంటారు. అంతేకాదు, ఈ దేశంలో ఆర్కిటెక్చర్ చూస్తే మీ కళ్ళు ఆశ్చర్యపోవాల్సిందే. ఎందుకంటే కొండల ఒడిలో అద్భుతమైన కోటల వరుసగా కనిపిస్తాయి. ఇక్కడే హోటల్స్ కూడా చాలా అందంగా ఉంటాయి. ఎందుకంటే అవి ఎత్తైన కొండలపై కనబడతాయి. పైనుండి చుట్టూ దృశ్యం చూసేందుకు ప్రతి సంవత్సరం లక్షలాది మంది టూరిస్టులు ఈ దేశానికి వస్తారు. మీకు బాగా తెలుసు, Bhutan ప్రజలు బుద్ధుడు చూపిన దారిలో నడుస్తారు. అందుకే వాళ్ళు శాంతి స్వభావం కలవారు. అందువల్ల వాళ్ళ మధ్య గొడవలు, తగాదాలు కనిపించవు. Bhutan లోని ప్రజలు వేరు వేరు రంగురంగుల దుస్తుల్లో వేసుకొని నృత్య ప్రదర్శనలు చేస్తారు. పండుగల సమయంలో వారు డ్యాన్స్ చేసి ఆనందంగా గడుపుతారు. ఆ డ్యాన్స్ చూడడానికి టూరిస్టులు ఎక్కువగా ఈ దేశానికి వస్తారు. మీరు చూస్తున్నట్లే వారు ప్రత్యేకమైన పగాడి కట్టుకొని రకరకాల దుస్తులు వేసుకొని డ్యాన్స్ చేస్తారు. స్థానికులు కేవలం పండగలలో మాత్రమే కాదు, టూరిస్టులు ఎక్కువగా వచ్చినప్పుడు వారి కోసం కూడా డ్యాన్స్ ప్రదర్శనలు ఇస్తారు. అందువల్ల Bhutan టూరిస్టులకి మరింత ఆకర్షణీయమైన దేశంగా మారింది. అంతేకాకుండా ఈ దేశంలో ఒక ప్రత్యేకమైన సాంప్రదాయం కూడా ఉంది. అదేంటంటే Bhutan లో ఆస్తిని కొడుకుకి కాకుండా కూతురికి ఇస్తారు. ఇదే కాకుండా మరో ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే ఇక్కడ ఒక అబ్బాయి ఒకటి కంటే ఎక్కువ మంది అమ్మాయిలను పెళ్లి చేసుకోవచ్చు. అలాగే ఒక అమ్మాయి కూడా ఒకటి కంటే ఎక్కువ మంది అబ్బాయిలను పెళ్లి చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, Bhutan తన సహజ సౌందర్యం మరియు ఆహారం వల్ల ప్రపంచంలో ప్రత్యేకమైన గుర్తింపు పొందింది. టూరిస్టులు ఇక్కడికి వెళితే చాలా అందమైన దృశ్యాలు కనిపిస్తాయి. Bhutan కి వెళ్ళాలని అనుకునే వారికి ఒక ముఖ్యమైన విషయం తెలుసుకోవాలి. అదేంటంటే Bhutan కి వెళ్ళడానికి పాస్పోర్ట్ అవసరం లేదు. కానీ ఒక ప్రత్యేకమైన అనుమతి మాత్రం తీసుకోవాలి. ఇంకా ఒక విషయం ఏమిటంటే Bhutan కి తన సొంత సైన్యం లేదు. Bhutan ని ఎప్పటి నుంచో రక్షిస్తున్న దేశం మన ఇండియానే. సో ఫ్రెండ్స్, ఇప్పుడు Bhutan లోని కొన్ని అద్భుతమైన ప్రదేశాల గురించి తెలుసుకుందాం. ఒకటి చెల్లీలా పాస్. ఇది Bhutan లోనే అత్యంత ఎత్తైన శిఖరం. ఇక్కడికి కేవలం వాహనంతో మాత్రమే వెళ్ళవచ్చు. ఈ ప్రదేశం ఎత్తు సుమారు 3988 మీటర్లు. ఇక్కడికి వెళ్ళాక మీకు అనిపిస్తుంది మీరు వేరే ప్రపంచంలోకి వచ్చారని. మంచుతో కప్పబడిన పర్వతాలు, చుట్టూ చిన్న చిన్న ఇల్లు, నీలి ఆకాశం, చల్లని గాలి, వీటిని చూసిన తర్వాత మీ మనసులో చాలా ప్రశాంతంగా ఉంటుంది. రెండవది టైగర్ టెస్ట్ మఠం. ఇది Bhutan లో ప్రసిద్ధమైన ప్రదేశాలలో ఒకటి. ఈ మఠం 1662లో నిర్మించబడింది. స్థానికుల మాటల ప్రకారం గురు పద్మసంభవ్ ఇక్కడ 3 సంవత్సరాల 3 నెలల 3 వారాలు 3 రోజులు ధ్యానం చేశారు. ఇక్కడికి వెళ్ళినప్పుడు మీకు ఇక్కడ ఈ శాంతి ఎంతో గొప్పదో తెలుస్తుంది. మూడవది do gates లకాంగు. ప్రపంచంలోని అందమైన దేవాలయాలలో Bhutan లోని ఈ దేవాలయం ఒకటి. ఇది 1421లో సింగ్యాంగ్ టాంగ్ లేపాక్ నిర్మించారు. బౌద్ధ శైలిలో నిర్మించిన ఈ దేవాలయం బయట ఎంత అందంగా ఉంటుందో లోపల మరింత అందంగా ఉంటుంది. నాలుగవది బుద్ధ దోడెన్మా విగ్రహం. ఇది థింపులో ఉంది. ఈ విగ్రహం 169 అడుగులు అంటే 52 మీటర్ల ఎత్తు. ప్రపంచంలోని అతిపెద్ద బుద్ధ విగ్రహాలలో ఒకటి. ఇక్కడ టూరిస్టులు గంటల కొద్దీ ధ్యానం చేస్తారు.
ఐదవది పారో వీకెండ్ మార్కెట్. భూటాన్లో మీరు పారో మార్కెట్కి తప్పకుండా వెళ్ళాలి. ఇక్కడ బోటికి వస్త్రాలు, చలికాలం కోసం బట్టలు అన్ని తక్కువ ధరలో మంచి క్వాలిటీతో దొరుకుతాయి. ఆరవది జూరీఘట్ సాంగ్ కోట. ఇది భూటాన్లోని అందమైన రొమాంటిక్ ప్రదేశాలలో ఒకటి. 5 అంతస్తుల ఈ కోట ఇప్పటికీ కొత్తదానిలా నిలిచి ఉంది. ఇక్కడ అనేక రెస్టారెంట్లు ఉంటాయి. రకరకాల భూటనీస్ ఫుడ్స్ దొరుకుతాయి. ఏడవది భూటాన్ ట్రెక్కింగ్. ట్రెక్కింగ్ చేయడానికి ఇష్టపడే వారికి భూటాన్ పర్ఫెక్ట్ ప్రదేశంగా చెప్పుకోవచ్చు. హిమాలయాల ఒడిలో ట్రెక్కింగ్ చేయడం ఒక అద్భుతమైన అనుభవం. ఏప్రిల్ లేదా అక్టోబర్ నెలలో వెళ్తే సహజ సౌందర్యం మరింత అందంగా కనిపిస్తుంది. ఇండియా నుంచి చాలా మంది ట్రెక్కింగ్ కోసం భూటాన్కి వెళ్తారు. ఎనిమిదవది భూటాన్ ఆహారం. భూటాన్కి టూరిస్టులు ఆకర్షితులు అవడానికి మరో కారణం ఇక్కడ ఆహారం. ఈ దేశంలో మిరపకాయలు, మసాలాలు ఎక్కువగా వాడుతారు. ముఖ్యంగా ఏ హోయిటం మెమో ఈ దేశంలో అందరికీ ఫేవరెట్ ఫుడ్. ఇది మైదాతో కాకుండా గోధుమ పిండితో చేస్తారు. సో ఫ్రెండ్స్, ఇలా చెప్పుకుంటూ పోతే భూటాన్ గురించి ఇంకా చాలా విషయాలు ఉన్నాయి. అవన్నీ విన్న తర్వాత మీరు వెంటనే బ్యాగ్ ప్యాక్ చేసి బయలుదేరండి. సహజ సౌందర్యం, ఆహారానికి ప్రసిద్ధి చెందిన ఈ అద్భుతమైన ప్రదేశానికి, ముఖ్యంగా ఈ దేశానికి మీరు మీ ఫ్రెండ్స్తో వెళ్తే మీ ట్రిప్ మరింత అడ్వెంచర్గా అవుతుంది. ఒకసారి వెళ్ళాక మళ్ళీ మళ్ళీ వెళ్ళాలనిపించే ప్రదేశం భూటాన్. మీలో ఎవరైనా ఇప్పటికే వెళ్ళి వచ్చి ఉంటే కామెంట్ బాక్స్లో తప్పక చెప్పండి. వీడియోని లైక్ చేసి అందరితో షేర్ చేయండి. అలాగే ఇటువంటి country facts కోసం మన ఛానల్కి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching. జై హింద్ అండ్ జై భారత్.